హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను టూ డేస్ బ్యాక్ షూట్ చేశాను అనమాట. ఓకే చూడండి, నేనైతే ఫస్ట్ టీ పెట్టేసుకుంటున్నాను. నేను చక్కెర టీ పౌడర్ వేసి ఫస్ట్ డికాషన్ ప్రిపేర్ చేసుకుంటాను. వాటర్ పోసి తర్వాత కొన్ని పాలు పోసి ఇక టీ అయితే మంచిగా స్ట్రాంగ్గా ప్రిపేర్ చేసుకొని తాగాలని అనుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఒక్కోసారి ఒక్కోలాగా నాకు ఇంట్రెస్ట్ మూడ్ దాన్ని బట్టి నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఓకే, నేనైతే ఫస్ట్ పాలు అయితే కాగబెట్టానండి. ఆల్మోస్ట్ కాగిపోయినాయి. ఇక్కడ చూడండి, డికాషన్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది మొత్తం కాగిన తర్వాత అందులో కొంచెం పాలు అయితే పోస్తాను. నేను ఒకదాన్నే తాగేస్తానండి. ఇంకా చూడండి, నా వరకు టీ పెట్టేసుకుంటున్నాను అన్నమాట. టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ అవుతుంది. ఇంకా ఈ వీడియో షూట్ చేసినప్పుడు ఎయిట్కి అట్లా స్టార్ట్ చేశాను. టూ డేస్ అయిందని చెప్పాను కదా ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, టీ అయితే మంచిగా మరిగింది. టీ అయితే తాగేసిన తర్వాత రిమైనింగ్ పనులు అయితే చేస్తాను. చాలా పనులు ఉన్నాయండి, ఇంకేం పనులు కాలేకుండే అప్పటికి. ఓకే, ఇంకా చూడండి అయిపోయింది కదా. ఇది టీ ఇంకా వేరే గ్లాస్లో పోస్తూ నాన్నకు కూడా తాగిపించాలి అండి. తాగిపిస్తే తాగుతాడు మా బాబు అయితే ఇంట్రెస్ట్గా, సరేలే అనుకుంటే ఇంకా వదిలేస్తే తాగడు, నేను రిస్క్ చేస్తే తాగుతాడు ఖచ్చితంగా. పిల్లలకి పాలు హెల్త్కి మంచిదండి. ఇట్లా టీ అనేది నేను ఎప్పుడో ఒకసారి ఇస్తూ ఉంటాను, కొంచెం ఆయన కూడా రిలీఫ్ ఉండాలి బ్రెయిన్ అని చెప్పేసి. ఓకే, ఇంకేదైతేనేమి ఫైనల్గా టీ అయితే చల్లార్చి తాగేయాలి. బట్టలు అయితే వాష్ మిషన్లో వేయాలి అండి. మేము ఊరు వెళ్ళాలి అనుకుంటున్నాం మా ఇంటికి, మా విలేజ్కి. ఇంకా బట్టలు మొత్తం సర్దుకోవాలి, బట్టలు అన్నీ ఉతకాలి, తీసుకుపోయే బట్టలు అన్నీ సర్దుకోవాలి. ఇంట్లో అన్నీ ఒక్కటి లేకుండా మొత్తం లోపల పెట్టేసి ఇంక వెళ్ళిపోవాలి. ఆ హడావుల్లో ఉన్నాం అన్నమాట మేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇక వీళ్ళైతే ఇక మా నాన్న అయితే దుప్పటి కప్పుకొని పడుకో అని చెప్తా ఉంటాడు. అట్లా ఆడుకుంటారండి, దుప్పట్లు కప్పుకొని ఆడుకుంటారు ఇద్దరు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అన్నం వండిన కర్రీ అయితే చేస్తాను. సింపుల్గా TomatoCurry అయితే చేద్దామని చెప్పేసి ఇదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, మెంతులు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కర్రీ అయితే చేస్తాను. టమాటో కూర చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది కదండి. ఇక ఆ మధ్య ఒక టూ టైమ్స్ వస్తే వండితే మస్తు పుల్లగా ఉండే, అసలు విరక్తి పుట్టింది, పుల్లగా ఉంది అనిపించింది అండి. అప్పటి నుంచి నేను మళ్ళీ టూ త్రీ మంత్స్ తర్వాత ఇప్పుడు వండుతున్నాను అనమాట. బాగుంది. ఏంటంటే వాటర్ పోయాలి అండి కూరలో, వాటర్ పోసుకొని వండుకుంటే బాగుంటుంది. వాటర్ పోసి వండుకుంటే పులుపు అనేది తగ్గుతుంది అన్నమాట టమాటో అట్లా.
కొన్ని పుల్ల టమాటోలు కూడా వస్తుంటాయి కదా, చూసి ఎర్రెర్ర టమాటాలు అవి కట్ చేసుకొని కూర వండుకుంటే బాగుంటుంది, వాటర్ పోయకుండా. సరే ఇక ఏదైతేనేమి అల్లం పేస్ట్, పసుపు, ఆనియన్స్ అన్నీ వేసాను, టమాటో వేసాను. దీనిపైన కొంచెం కారం, ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుంటే పది నిమిషాల తర్వాత అదే ఉడుకుతుంది. ఇంకా అందులో ఏముంది కదా. తర్వాత నేను పొద్దున్నే లేవగానే ఏం చేశాను, గారెలకు నానబెట్టానండి. గారెలకు నానబెట్టాను పెసరగారెలు. ఇది విలేజ్లో తీసుకొచ్చిన పప్పు అనమాట, మా అమ్మ పంపించింది నా కొరకు. దీన్ని కూర వండినా బాగుంటుంది, పప్పు అంటే అది వేరే టేస్ట్ అండి, చెప్పలేం, బాగుంటుంది. ఇంక ఇదైతే నేను గారెలు చేద్దామని చెప్పేసి ఆ పొట్టుతోటే రుబ్బాను. మస్తున్నాయి గారెలు అయితే. తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నేను మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం పసుపు, జీలకర్ర, సాల్టు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుందాము. ఇందులో నేను పచ్చిమిర్చి, ఎల్లిపాయ వేసి రుబ్బానండి, అంతే, ఏం వేయలేదు నేను ఎక్కువ తక్కువ. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే నేను కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు ఉంటే వేసేదాన్ని కానీ నాకు లేదు అండి, అందుకే నేను వేయట్లేదు. దీని అంతటిని కూడా బాగా ప్రెస్ చేస్తూ పిసికితే కొత్తిమీర మొత్తం ఫ్లేవర్ అంతా పిండికి పడుతుంది, గారెలు బాగుంటాయండి. ఓకే, ఇది వచ్చేసి నేను ఆ రోజు ఈవినింగ్ టైం అన్నమాట. తెల్లారితే మేము ఇంకా అన్నీ సర్దుకొని వెళ్ళిపోవాలి, అందుకనే హడావుడి చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, నేను కొంచెం కొంచెం పిండి తీసుకొని మొత్తంగా ఇందులోకి వేసేస్తున్నాను. గారెలు చేయాలి కదా. ఇంకా గారెలు చేసిన తర్వాత షాపింగ్కి వెళ్ళేది ఉంది అండి. ఊరు వెళ్తున్నామంటే మేము ప్రతిసారి అంతే, ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు పోయి తెచ్చుకోవడం ఇలాంటిది అలవాటు చేసుకోవాలండి. అప్పటికప్పుడు ఊరికి పోవడం, అప్పటికప్పుడు షాపింగ్ చేయడం అంటే నాకు కొంచెం ఎట్లా అంటే ఒకటి ఉంటే ఒకటి ఉండదండి. ఊరికి పోతే మనం అసలు ఎట్లా అంటే అన్నీ ఉండాలి అనిపిస్తుంది కదా. ఇంకా హడావుడిగా అప్పటికప్పుడు కొనుక్కోవాలి అంటే టైం ఉండదు అండి. అసలు ఊరికి పోయే టైంలో అసలు టైమే దొరకదు. ఓకే, ఇంకా కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్ళాలి అని చెప్పేసి నేనైతే హడావుడిగా గారెలు చేస్తున్నాను అనమాట. గారెలు అయితే భలే టేస్ట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇందులోకి చికెన్ కర్రీ అయితే బాగుంటుంది. అసలు ఉట్టి అయినా చాలా బాగున్నాయి. అంత విలేజ్ విలేజ్ లాగా విలేజ్లో ఎట్లా చేస్తారు, నా చిన్నప్పుడు మా అమ్మ చేసేది గారెలు ఊకే ఎట్లయితే చేసిందో ఆ స్మెల్, ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు అంత బాగుంటుంది. ఓకే చూడండి, ఇంకా చాలా అయినాయి నాకు ఒక హాట్ బాక్స్ నిండా అయినాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ వేసేసుకొని హ్యాపీగా తినేసి బయటికి వెళ్ళి షాపింగ్ చేసి మాకు కావాల్సినవి అన్నీ కొనుక్కొని వచ్చేసాం.
బట్టలు అయితే నేను ముందే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను, బట్టలు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇంకా బట్టలు షాపింగ్ అయితే ఏం లేదు, కానీ ఇంకా రిమైనింగ్ ఏమేమి కావాలి అనేది అన్నీ చూసుకొని షాపింగ్ చేయాలి అని ఇంకా ఫిక్స్ అయిపోయామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, గారెలు అయితే మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇట్లా మంచి కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుందండి. లోపల కూడా పిండి ఉడకాలి అంటే లోపల సాఫ్ట్గా ఉండాలి, పైన క్రిస్పీగా మంచిగా ఉడకాలి అంటే మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి అండి. కొంచెం టైం పట్టినా పర్లేదు కానీ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అబ్బాయి అయితే కావాలని కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడండి, చెవు దగ్గరకు వచ్చి డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది. అందుకే మ్యాక్సిమం నాన్న పడుకున్నప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను నేనైతే. సరే, ఇంకా ఏదైతేనేమి గారెలు కూడా అయిపోయినాయి ఫైనల్గా. ఇంకొంచెం పిండి ఉంది, అదంతా కూడా వేసేసుకొని ఉడికించుకొని కంప్లీట్ చేయాలి అండి. అంట్లు ఉన్నాయి, ఈవినింగ్ టైం కొంచెం పని ఉంది, ఈ పని అంతా చేసుకోవాలి. ఇంకా అంతే, ఇక అన్నీ సర్దుకోవాలి అండి. నేను అంతా మీతో షేర్ చేసుకుంటాను. మేము ఊరికి పోయే ముందు నేను షూట్ చేసిన వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. దీని తర్వాత వీడియో అప్లోడ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా అయిపోతుంది నా పనులన్నీ కూడా కంప్లీట్గా నేనే చేసుకుంటాను అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇవి కాలిన తర్వాత ఇవి కూడా తీసేసుకొని హాట్ బాక్స్లో వేసేసుకుందాము. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much, bye.